Welcome to traditional Telugu vlogs. ఈ రోజు వ్లాగ్లో వచ్చేసి మనము అజ్జరం విలేజ్లో ఉన్నాము. అజ్జరం విలేజ్లో భాస్కర్ రెడ్డి గారి షాప్ ఎదుటైతే ఉన్నాము అండి. సో ఇక్కడ మనకి ఏ టు జెడ్ మనకి కావాల్సిన ఇత్తడి సామానం అంతా కూడా దొరుకుతుంది. మొత్తం మనకి వంట సామాగ్రితో సహా మనకి విగ్రహాలు, మనకి డెకరేషన్ ఐటమ్స్ మొత్తం ఏ టు జెడ్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటాయి. ఎవరైనా సరే విజిట్ చేయకపోతే కనుక ఈ అజ్రంలో ఈ బ్రాస్ ఐటమ్ షాప్కి అయితే విజిట్ చేయండి. అంటే అంత యూనిక్ కలెక్షన్ అయితే ఉంటుంది, మనం ఇప్పటి వరకు ఎప్పుడూ చూడలేని కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే మనకి కావాల్సిన ప్రతి ఐటెం కూడా ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ ప్రైజెస్ కూడా మనకి ఇవన్నీ కూడా అజ్రం విలేజ్లో ఇది ఒక్క షాపే కాదండి, చాలా షాప్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా హోల్సేల్ షాప్స్ అన్నమాట. సో మనం బయట కంపేర్ చేసి చూస్తే ప్రైజెస్ అనేవి ఇక్కడ చాలా తక్కువ ఉంటాయి. ఈవెన్ కేజీస్ బట్టి కూడా మనకి ప్రైజెస్ అనేది వేసిస్తారు. సో ఈ షాప్లో ఏంటంటే ఈచ్ ప్రొడక్ట్ మీద స్టిక్కర్స్ అంటించేస్తారండి. సో ఆ స్టిక్కర్ మీద మనకి ప్రైస్ అనేది ఉంటుంది. సో మనం ప్రతిసారి ఇది ప్రైస్ ఎంత అని అడగక్కర్లేదు. సో జస్ట్ అది చూసుకుంటే మనకి ప్రైస్ అనేది తెలిసిపోతుంది. వీళ్ళు షిప్పింగ్ కూడా మనకి డైరెక్ట్ ఆన్లైన్ షిప్పింగ్ అయితే లేదండి. బట్ త్రూ వాట్సాప్ మీకు నచ్చిన ప్రొడక్ట్ వాళ్ళకి పంపించి మీకు కన్ఫర్మ్ చేసుకుంటే కనుక త్రూ బస్ ద్వారా, ఆర్టీసీ బస్ are ఏదైనా బస్ ద్వారా వాళ్ళైతే మీకు మీ ఏరియా ఉన్న బస్కి అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. త్రూ బస్ ద్వారానైతే మనకి ఈ క్వాంటిటీ అనేది మీకు పంపిస్తారండి. డైరెక్ట్ ఆన్లైన్ ఆర్డర్ అయితే లేదు. అంటే మీరు డైరెక్ట్గా పెడితే వాళ్ళు మీ ఇంటికి వచ్చేసి ఆర్డర్ అయితే లేదు. త్రూ బస్ ద్వారా వీళ్ళు మీకు మీకు ఈ ఐటమ్స్ అనేది పంపిస్తారన్నమాట. సో అది ఎలా పంపిస్తారు ఏంటి అనేది మీరు కాంటాక్ట్ అయినప్పుడు మీకు తెలుస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో మనకి బుద్ధుని విగ్రహం అది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి ట్వంటీ థౌసండ్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది కదండి, ఇది వచ్చేసి మనకి forty five thousand rupees. So ఈ వీడియోలో నేను అన్ని ప్రైజెస్ కూడా మ్యాక్సిమం మీకు చెప్పడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే లాస్ట్ వీడియోస్లో అడిగారు ప్రైజెస్ కూడా చెప్పండి అని. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న కృష్ణ ఉంది, ఇది వచ్చేసి మనకి fourteen thousand five hundred rupees అయితే పడుతుంది. సో ఇక్కడ ఏ టు జెడ్ కలెక్షన్ ఉంటుందండి బ్రాస్ ఐటమ్స్లో. సో మీరు విజిట్ చేయకపోతే కనుక డెఫినెట్గా విజిట్ చేయండి. ఇంకా వెజల్స్ ఉన్నాయి కదా, ఈ వెజల్స్ వచ్చేసి మనకి డెకరేషన్వి, ఇవి కూడా స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్వి ఉన్నాయండి. Small size five fifty rupees నుంచి ట్వెల్వ్ థౌజండ్లో కూడా మనకి ఈ ప్యూర్ బ్రాస్ ఐటెంలో మనకి వెజల్స్ అనేవి కూడా డెకరేషన్ ఐటమ్స్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. అండ్ దీని యొక్క డీటెయిల్స్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్స్, లొకేషన్ అనేది కూడా మీకు ఇస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మంది వెంకటేశ్వర స్వామిది విగ్రహం ఇలా ఫేస్ ఒకటి ఉంది కదండి, దేవుడు ఐటమ్స్. ఇది వచ్చేసి మనకి thirty two thousand one seventy rupees అయితే పడుతుందండి. ఈవెన్ మనం టెంపుల్స్ అవి ఎక్కువ చూస్తూ ఉంటాం కదా, సో ఇది వచ్చేసి మనకి price thirty two thousand one seventy rupees అయితే పడుతుంది. సో ఇంకా పక్కన చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి కదా, అవి మనకి వాళ్ళ దాని యొక్క వెయిట్ బట్టి అయితే ఉంటుందండి. టెన్ థౌజండ్ అని ట్వంటీ థౌజండ్ అనేది దాని యొక్క ప్రొడక్ట్ వెయిట్ బట్టి మనకి అక్కడ ప్రైస్ అనేది స్టిక్కర్స్ వాళ్ళే అంటిస్తారు. వాళ్ళు మనం స్టిక్కర్స్ చూసుకుంటే మనకి అది ఎంత ప్రైస్ అనేది మనకి తెలుస్తుంది అన్నమాట.
సో ఈ కృష్ణ ఉంది కదండి, ఈ కృష్ణ వచ్చేసి మనకి ఇది ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుందండి. ఈ కృష్ణ విగ్రహం ఉంది కదా, సో ఇది ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది. అలా చూసారా, ఫోర్టీన్ థౌజండ్ త్రీ నైంటీ ఉంది ఈ విగ్రహం అయితే ఫోర్టీన్ థౌజండ్ త్రీ నైంటీ. ఇలా మనకి సైజెస్ బట్టి కూడా ఆ విగ్రహం సైజెస్ బట్టి మనకి ప్రైజెస్ అనేది చేంజ్ అవుతాయి. సో ఇది ఉంది కదండి, ఇది వచ్చేసి మనకి ఎయిట్ థౌజండ్ చేంజ్ అయితే పడుతుందండి విగ్రహం. ఇలాగే మనకి గంటలు ఉన్నాయి కదా, ఇది వచ్చేసి సెవెన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ అయితే పడుతుంది. సో ఇలా ప్రతి ఐటమ్ అనేది మనకి కావాల్సిన బ్రాస్లో ఇత్తడిలో ఉన్న ఐటమ్స్ అనేవి ఇక్కడ ఎక్కడ కూడా మనకి అవైలబుల్ ఉండవని మొత్తం ఏ టు జెడ్ కలెక్షన్ అయితే ఇక్కడ ఉంటుంది. మీరు ఏ చిన్న ఫంక్షన్కైనా సరే మీరు ఇక్కడ గిఫ్ట్స్ ఇవ్వాలి అనుకుంటే ఇది వచ్చి రైట్ ప్లేస్ అండి, మీరు మస్ట్ విజిట్ చేయొచ్చు. సో ఇక్కడ చిన్న కృష్ణ విగ్రహాలు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి నైన్టీన్ థౌజండ్ పడుతుంది. అలాగే మనకు ఓన్లీ బుద్ధుడు ఫేస్ ఉంది కదా, ఇది twelve thousand four fifty rupees అయితే పడుతుందండి. సో మీరు ఎవరికైనా గిఫ్ట్ చేయాలి అంటే ఫ్యామిలీ మెంబర్స్కి ఇది బెస్ట్ ప్రైస్లో మీకు ఈ బ్రాస్ ఐటమ్స్లో మీకు ఇదైతే వస్తుంది. నెక్స్ట్ ఇంకా గణపతి ఉంటాయి కదండి, ఈ విగ్రహాలు, గణపతి విగ్రహాలు అయితే మనకి స్మాల్ సైజ్ నుంచి అయితే సెవెంటీన్ థౌసండ్లో వస్తుంది. ఈ విగ్రహం ఉంది కదండి, ఇది వచ్చి thirty five thousand four eighty rupees అండి. ఈ విగ్రహం కనిపిస్తుంది కదా మీకు వీడియోలో, ప్యూర్ బ్రాస్ ఐటము. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు ఆంజనేయ స్వామిది, ఇది వచ్చేసి మనకి ten thousand nine hundred rupees అయితే పడుతుందండి. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం అనేది టెన్ థౌజండ్. ఇక్కడ అలాగే ఇక్కడ వెజల్స్ ఉన్నాయి కదా, ఇవి మనకి డెకరేషన్ ఐటమ్, ఇవి త్రీ థౌజండ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి. అలాగే త్రీ థౌజండ్ సైజు బట్టి థౌజండ్లో కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. చూస్తున్నారు కదా డెకరేషన్ ఐటమ్స్. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా మనకి కృష్ణ విగ్రహం అయితే, ఇది అయితే మనకి థర్టీ థౌజండ్ అబవ్ ఉంటుందండి. సో మన ఆ విగ్రహం వెయిట్ బట్టి దాని యొక్క డిజైన్ బట్టి వాళ్ళు ప్రైస్ అనేది అక్కడ స్టిక్కర్స్ మీద అంటించేస్తారు. మీరు విజిట్ అయితే కనుక మీకు చాలా ఈజీగా మనకి ప్రైజెస్ అనేవి తెలుస్తాయి. సో ఈ వెజల్స్ ఉన్నాయి కదండి, ఇవి వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ, థౌజండ్, వీటి యొక్క సైజ్ బట్టి మనకి ఆ ప్రైస్ అనేది ఉంటుందండి. ఇప్పుడు ఈ చిన్నవి ఉన్నాయి కదా, ఈ ఫైవ్ ఫిఫ్టీ, ఈ పైన ఉన్నాయి చూడండి, ఇవి ఇవి వన్ కే అంటే థౌజండ్ రూపీస్. అలాగే డెకరేషన్ ఐటమ్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా మనకి థౌజండ్లో వస్తుంది ఒక్కొక్కటి. సో దాన్ని మళ్ళీ ఫ్లవర్స్ మనం విడిగా తీసుకుంటాం కదా ఆల్రెడీ. సో ఈ వెజల్స్ అయితే స్టార్టింగ్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ఫైవ్ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ థౌజండ్ వరకు కూడా రేంజ్లో అయితే మనకి అక్కడ సైజెస్ అనేవి ఉన్నాయి. సో ఇంకా ఇవన్నీ కూడా డెకరేషన్ ఐటమ్స్. సో చిన్న చిన్నగా మనం ఇంట్లో డెకరేట్ చేసుకోవచ్చు. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, అలాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా ఇంకా ఏ ఐటమ్స్ అనేవి ఉన్నాయనేది చూపిస్తున్నాను. సో ఈ వెజల్స్ వచ్చేసి మనకి ఎయిటీన్ హండ్రెడ్, టూ థౌజండ్ నుంచి కూడా మనకి ప్రైజెస్ అనేవి ఉంది. చెప్తున్నాను కదా, సైజ్ బట్టి మనకి ఇక్కడ ప్రైస్ ఆటోమేటిక్గా పెరుగుతుంది.
వీళ్ళ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ ఇంకా లొకేషన్ ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తానండి. మీరు ఒకవేళ వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలంటే మీకు నచ్చిన ప్రొడక్ట్ వాళ్ళు వాట్సాప్ పెడితే డెఫినెట్గా, అంటే వాళ్ళకి ఎక్కువ టైం మీతో చాట్ చేయడానికి ఉండదు కాబట్టి మీరు నచ్చితే కనుక ఆ ప్రొడక్ట్ గురించి మీరు తీసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా వాళ్ళు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు వెంటనే రిప్లై ఇస్తారు. అండ్ మీకు ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తారు అనేది కూడా మీకు వాళ్ళు చెప్తారు. సో ఇవన్నీ కూడా డెకరేషన్ ఐటమ్స్ అండి. ఇవి ఇవి పాట్స్ ఉన్నాయి కదా, ఇవి డెకరేషన్ పాట్స్. ఇవి వచ్చేసి మనకి స్టార్టింగ్ వచ్చేసి థౌజండ్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయండి. సో సైజ్ బట్టి ఆటోమేటిక్గా ప్రైస్ అనేది పెరుగుతుంది కదా. సో ఇక్కడ వచ్చేసి మీకు చూస్తున్నారు కదా, ఇత్తడివి చిన్న చిన్నవి గిన్నెలు అయితే బాగున్నాయి కదా. ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ అండి ఇప్పుడు మీకు చూపించింది. ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ రూపీస్. మీకు స్టిక్కర్లో క్లారిటీగా కనిపిస్తుంది కదా ప్రైస్ అనేది. సో మన యొక్క సైజ్ బట్టి అక్కడ ప్రైస్ అనేది మారుతుంది. ఇది కూడా చూస్తే మీకు టూ థౌజండ్ అండ్ ఇది వచ్చేసి మనకి సెవెన్ ఫార్టీ రూపీస్ అయితే పడుతుంది. సో ఇది వచ్చేసి four thousand sorry two thousand two hundred అయితే పడుతుంది ప్రైస్. సో ఇలా మనకి మన సైజ్ బట్టి ప్రైస్ అనేది ఉంటుందండి. బట్ ఇవన్నీ కూడా యూనిక్ కలెక్షన్. మీరు కనుక ఫస్ట్ టైం ఎప్పుడు విజిట్ చేయకపోతే డెఫినెట్గా ఒకసారైనా విజిట్ చేయండి. అజ్రం విలేజ్ ఇది మనకి వెస్ట్ గోదావరి తణుకు టౌన్కి దగ్గరలో ఉంటుంది అజ్రం విలేజ్ అనేది. ఈ అజ్రం విలేజ్లో మొత్తం చాలా షాప్స్ ఉంటాయండి. ఇది ఒక్క షాపే కాదు, పక్క పక్కనే చాలా చిన్న షాప్స్ నుంచి పెద్ద షాప్స్ వరకు చాలా షాప్స్ అనేవి మనకి ఇక్కడ బ్రాస్ ఐటమ్స్ అనేవి ఉంటాయి. బట్ రేట్ అయితే కనుక మ్యాక్సిమం అక్కడ ఉన్న షాప్స్లో అన్నిట్లో కూడా సేమ్ రేటే ఉంటుందండి. సో ప్రైజెస్లో అయితే ఇవన్నీ కూడా ఆ ఊర్లో ఉన్న విలేజ్లో ఉన్న షాప్స్ అన్నీ కూడా హోల్సేల్ షాప్స్ అండి. ఈవెన్ మనము ఇక్కడ మీరు ఎక్కడైనా ఉంటే హైదరాబాద్లో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, అక్కడ రేట్లు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా మనకి డెకరేషన్ ఐటమ్స్ డక్స్ ఇవి వచ్చేసి మనకి స్టార్టింగ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నుంచి ఉందండి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తుంది మీకు సిక్స్ ఫిఫ్టీ, అంటే ఈచ్ వన్ సిక్స్ ఫిఫ్టీ మాట. అలాగే స్మాల్ సైజ్ అనుకోండి స్టార్టింగ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంది. అలాగే కొంచెం బిగ్ సైజ్ అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. అలా మన సైజుని బట్టి ఈచ్ ఐటమ్ కూడా అక్కడ ప్రైజెస్ అయితే ఉన్నాయి కదా. సో ఫోర్ హండ్రెడ్ నుంచి అయితే మనకి స్టార్టింగ్ అండి. సో ఇవి కూడా మస్ట్ మనకి డెకరేషన్ పీసెస్ కింద అయితే చాలా బాగుంటాయి ఇంట్లో. సో ఇందులో కూడా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి. సో ఇవైతే మనకి స్టార్టింగ్ ప్రైజెస్ అయితే ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫోర్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు ఈ లోపు అయితే ఈ డెకరేషన్ ఐటమ్స్ అయితే మనకు ఉన్నాయి. చూసారా ఇవి ఫిషెస్ ఎంత బాగున్నాయో. ఇవి కూడా అంతేనండి, ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ లోపు మనకి ఇక్కడ ప్రైస్ అయితే ఉంది.
సో మీరు గిఫ్ట్ ఐటమ్స్ ఎవరికైనా ఇవ్వాలనుకున్నా, ఈవెన్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫంక్షన్స్కి ఈ ఈ ఐటమ్స్ ఈ షాప్లో, అంటే ఈ డక్స్ అనే కాదు వేరే ఐటమ్స్ కూడా ఏదైనా కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లో మీకు గిఫ్ట్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఈ కలెక్షన్ అంతా కూడా మనకి ఈ డెకరేషన్ ఐటమ్సే మీకు కనిపిస్తున్నాయి కదా. సో నెక్స్ట్ ఐటమ్స్ వచ్చేసి మనకి మనకి ఇవి దేవుడు దాంట్లో ఉయ్యాల ఉంటాయి కదండి, దేవుడి గదిలో పెట్టుకుంటాము కదా, ఇవి వచ్చేసి మనకి థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అలాగే ఇక్కడ షిప్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ నుంచి అయితే ప్రైజెస్ అయితే స్టార్ట్ అవుతున్నాయండి. మనకి సైజ్ బట్టి మ్యాక్సిమం ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్లో మనకి ఇవి చాలా గిఫ్ట్ ఐటమ్స్లా బాగున్నాయి. ఈవెన్ మనం ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ కూడా కింద పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఇక్కడ మనకి సిల్వర్ ఐటమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి ఈ షాప్లో. ఓన్లీ బ్రాస్ ఐటమ్సే కాదు, డెకరేషన్ ఐటమ్స్ ఇంకా సిల్వర్ ఐటమ్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి ఇవి చూస్తున్నారు కదా, మనకి ఇవి చెంబుల్ టైపు. సో ఇవి వచ్చేసి మనకి ఫైవ్ థౌసండ్, ఫోర్ థౌసండ్ దాని యొక్క వెయిట్ బట్టి మనకి ఇక్కడ ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి కూడా మనం గిఫ్టింగ్ పర్పస్ అయితే కూడా ఇవి ఇవ్వచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా కృష్ణ స్మాల్ విగ్రహాలు, ఇవి వచ్చేసి మనకి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి. ఈ చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా, సో ఇవి వచ్చేసి మనకి నైన్టీన్ హండ్రెడ్. సో ఇంకా చిన్నవి అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది టూ నైంటీ నైన్. చిన్నది దేవుడిది ఉంది కదా, అది టూ నైంటీ నైన్. సో దాని యొక్క సైజ్ బట్టి మనకి ఇక్కడ ప్రైజెస్ అయితే ఉన్నాయి. సో ఇంకా ఇది ఉంది చూడండి లేడీ, ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. So two thousand sorry two thousand rupees అండి. ఈ లేడీ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్. అండ్ ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి కదా, ఈ four ninety nine, two ninety nine ఈ ప్రైజెస్లో అయితే మనకి దీపాలు ఇవన్నీ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకా ఇవి వచ్చేసి డెకరేషన్ ఐటమ్స్, ఇంకా ఎలిఫెంట్, ఇంకా సింహాలు ఇవి ఉన్నాయి కదండి. ఇవి ప్రైజెస్ వచ్చేసి thousand rupees and five hundred రూపీస్లో ఉన్నాయి. సో మనకి సైజ్ బట్టి ఆబ్వియస్గా ప్రైస్ అనేది పెరుగుతుంది కదా. సో పెద్ద సైజ్ అయితే థౌజండ్లో ఉన్నాయి, స్మాల్ సైజ్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మనకి ఇవి అవైలబుల్ ఉన్నాయి.